తెల్లని సింహం మరియు అతిపెద్ద సింహం క్రూరమైన పులి తోడేలు. అడవిలో ఉన్న నది ఒడ్డున ముఫాసా డాకు వేటాడి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అరే డాకు, ఈరోజు చాలా ఆహారం దొరికింది, పైగా ఆహారం రుచిగా ఉంది. అవునన్నా, మనిద్దరి స్నేహానికి తిరుగే లేదు. జంతువులు కూడా స్నేహమంటే మనదే అని అంటున్నాయి. వీళ్ళిద్దరూ బ్రతికుండగా మనం ఎప్పటికీ ఈ అడవికి మహారాజులం కాలేం. తొందరగా ఏదో ఒకటి చెయ్యాలి.
అవునవును, కాని వీరిద్దరితో పోరాడి గెలవడం అసాధ్యం. వీరిద్దరిని విడగొట్టి వీరిపై సునాయాసంగా గెలవచ్చు. ఏదో ఒక ఉపాయం ఆలోచించాల్సిందే.
కొన్ని రోజుల తర్వాత అధీరా కాల ఒక పథకం వేస్తారు. ఇంతలో సారా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అప్పుడు కొన్ని మాటలు విని అటుగా వెళ్ళి చూస్తే అక్కడ కాలా అధీరా ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఈ ముగ్గురు ఇలాగే కలిసిమెలిసి ఉన్నారంటే ఏదో ఒక రోజు మనల్ని ఈ అడవి నుంచి తరిమేస్తారు. వీరికి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందే.
నువ్వొక్కడివే వారిని ఏమీ చేయలేవు. వీరిద్దరిలో శత్రుత్వం పెంచుదాం. అప్పుడు వీరిద్దరూ కొట్టుకొని చేస్తారు. ఎంచక్కా ఈ రాజ్యాన్ని సొంతం చేసుకోవచ్చు.
ఇదంతా సారా విని వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ముఫాసా డాకుకి విషయమంతా చెప్తుంది. అప్పుడు ముగ్గురు కలిసి ఓ పథకం వేస్తారు. మరుసటి రోజు కాలా ముఫాసా దగ్గరికి వస్తుంది.
నేను విన్నది నిజమేనా? ఆ డాకు ఈ అడవికి మహారాజు అవబోతున్నాడంటగా. నిన్ను చంపి తను సారాని వివాహం చేసుకుంటాడంట.
ఆ డాకు ఎంత మాటన్నాడా? వాణ్ణి అస్సలు వదిలిపెట్టను. మరోవైపు అధీరా డాకు దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. నువ్వేమీ అనుకోనంటే ఒక మాట చెప్పాలి. ఆ ముఫాసా సారాని పెళ్లి చేసుకుని ఈ అడవికి మహారాజు అవుతాడట. నిన్ను అడవికి దూరంగా పంపించేస్తాడట. ఇదే నిజమైతే నేను ముఫాసాని వదిలిపెట్టను. ఎక్కడున్నాడో ఆ మోసగాడో? పద వెళ్ళి చూద్దాం. ఈరోజు వాణ్ణి వదిలిపెట్టను. ఒక పక్క నుంచి కాలా మరియు ముఫాసా, మరోవైపు అధీరా మరియు డాకు అడవిలో ఉన్న ఒక పెద్ద మైదానంలోకి చేరుకుంటారు. డాకు, నువ్వు నాకు తోడబుట్టిన తమ్ముడు అనుకున్నాను. నన్నే మోసం చేస్తావా? ఈ రోజు నీ అంతం చూస్తాను. నువ్వే నన్ను మోసం చేస్తున్నావు. ఈరోజు తేల్చుకుందాంరా. ఉంటే నువ్వైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి. ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ ఉంటారు. ముఫాసా మరియు డాకు చాలా తీవ్రంగా గాయపడతాయి. ఆ తర్వాత అవి రెండూ మూర్ఛపోయి పడిపోతాయి. అధీరా మరియు కాలా సంతోషపడుతూ ఉంటాయి. ముఫాసా మరియు డాకు చనిపోయాయని అనుకుంటూ ఉంటాయి. <laughs> ఇప్పుడు నేనే ఈ అడవికి మహారాజుని.
ఇంతలో సారా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఏంటి, నువ్వు మహారాజు అవుతావా? ఇప్పుడు మీకు ఒక చమత్కారం చూపిస్తాను. ఇక ఇద్దరూ లేవండి.
ఇలా అనగానే వెంటనే ముఫాసా డాకు పైకి లేచి నుంచుని ఉంటారు. అధీరా కాల ఇద్దరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారు. కాల, ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? చూశావా అధీరా, ఇక మీరిద్దరికీ ఇక్కడ ఏమీ పనిలేదు, మీకు తగిన గుణపాఠం చెప్పాల్సిందే అంటూ ముఫాసా మరియు డాకు వారిద్దరిపై విరుచుకుపడతారు. దీంతో వారిద్దరూ అడవి నుంచి పారిపోతారు. ఇలా అడవంతా సంతోషాలతో నిండిపోతుంది. సవతి తల్లి ముగ్గురు పిల్లలు. రీమా అనే ఒక ఆడసింహం అడవిని పాలిస్తూ ఉంటుంది. భర్త చావు తర్వాత అడవి బాధ్యతలన్నీ రీమానే చూసుకుంటూ ఉంటుంది. రీమాకు ఇద్దరు పిల్లలు, వీరు మరియు రుద్ర. ఒకరోజు రీమా అడవిలో తిరుగుతూ ఉండగా దారిలో గాయపడిన ఒక ఆడసింహం నోట్లో బిడ్డను పట్టుకుని రీమా దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఎవరు నువ్వు? ఏంటి ఈ గాయాలు? ఒక దుష్ట తోడేలు సైన్యం నా అడవిపై దాడి చేసి నా భర్తని చంపేశాయి. అడవి మొత్తం మళ్ళా కొల్లాలం చేసేశాయి. నేను ఎలాగోలాగా నా బిడ్డను తీసుకుని ఇక్కడికి వచ్చాను. నా బిడ్డ.
ఇలా మాట పూర్తి కాకుండానే ఆడసింహం తన చివరి శ్వాసను వదిలేస్తుంది. ఆ బిడ్డ తల్లి పక్కన కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. అది చూసి రీమా ఎంతో బాధపడుతుంది. ఆమెకు ఆ బిడ్డపై జాలి కలుగుతుంది.
ఏడవకు బాబు, ఇవాల్టి నుండి నువ్వు నా కొడుకు సింబావి. నాకు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలు. నేను ప్రమాణం చేస్తున్నాను, నీకు ఎటువంటి లోటు రానివ్వను. నిన్ను నా సొంత బిడ్డలా పెంచుకుంటాను.
ఇలా అని రీమా సింబాను తీసుకుని తన గుహ దగ్గరకు వస్తుంది. అక్కడ వీరు, రుద్ర సింబాను చూసి అవాక్కవుతారు.
పిల్లలు, ఈ రోజు నుండి ఇతను మీ చిన్న తమ్ముడు సింబా. మీరు ముగ్గురు ఎప్పుడూ కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలి.
ఇక ఆ రోజు నుంచి రీమా సింబా బాగోగులు చూస్తూ ఉంటుంది. వీరు, రుద్ర కూడా సింబాతో బాగా కలిసి మెలిసిపోతారు. కానీ ఇదంతా రీమా మంత్రి అయిన నక్కకు అస్సలు నచ్చదు. ఆమె సింబాను అడవి నుండి తరిమేయటానికి ఆలోచిస్తుంది.
ఈ రుద్రావీరు సరిపోరనా? ఇప్పుడు మరొకడొచ్చాడు. నేను ఈ సింబాని ఎలాగైనా అడవి నుండి తరిమేస్తాను.
ఇలా నక్క ఆలోచిస్తూ ఉండగా మరోపక్క రీమా తన ముగ్గురు పిల్లల కోసం భోజనం తీసుకొస్తుంది. సింబా పడుకుని ఉంటాడు.
అరే, సింబా పడుకుంటున్నాడు. సరేలే, వాడి భోజనాన్ని నేను దాచిపెడతాను. వాడు నిద్రలేవగానే తింటాడు.
ఇలా అనుకుని రీమా సింబా భోజనాన్ని విడిగా దాచిపెడుతుంది. మరోపక్క నక్క దొంగచాటున సింబా భోజనాన్ని కుళ్ళిపోయిన భోజనంతో మార్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఈ విషయం తెలియక రీమా సింబా నిద్రలేవగానే,
నిద్రలేచావా బాబు? ఇదిగో నేనక్కడ నీకోసం భోజనం దాచిపెట్టాను, తినేసే. నేను ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాను, రావడం కాస్త ఆలస్యం కావచ్చు.
ఇలా అని రీమా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సింబా భోజనం చేద్దామని ముందుకు వెళ్తాడు. అక్కడ కుళ్ళిపోయిన భోజనం చూసి ఆశ్చర్యపోతాడు. ఛీ, కుళ్ళిపోయిన భోజనం, దీన్ని నేను ఎలా తినగలను? ఇంతలో అక్కడికి నక్కొస్తుంది.
తను నీకోసం ఇలాంటి భోజనమే పెడుతుంది, ఎందుకంటే నువ్వు తన సొంత బిడ్డవి కాదు కదా.
అరే నక్క, ఏంటలా మాట్లాడుతున్నావు? అమ్మ ఎందుకిలా చేస్తుంది?
నువ్వు తన సొంత బిడ్డవేమీ కాదు కదా, నీకు స్వచ్ఛమైన మంచి ఆహారాన్ని పెట్టడానికి. తను స్వచ్ఛమైన మంచి భోజనం తన సొంత బిడ్డలైన వీరు అలాగే రుద్రకి పెట్టుకుంది. కావాలంటే చూడు, అక్కడ బోనికలు పడి ఉన్నాయి.
ఇలా నక్క మెల్లమెల్లగా సింబా మనసులో రీమాపై ద్వేషాన్ని పెంచటం మొదలుపెట్టింది. ఒకరోజు రుద్ర ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. అది చూసి రీమా ఎంతో కంగారు పడుతుంది. తను పగలు రేయి రుద్ర బాగోగులు చూసుకోవటంలోనే కాలం గడిపేస్తుంది. అతి కొద్ది రోజుల్లోనే రుద్ర ఆరోగ్యం కుదుటపడుతుంది. ఒకరోజు ముగ్గురు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అనుకోకుండా సింబా కింద పడిపోతాడు. అతనికి కాలికి గాయమవుతుంది. అతను గట్టిగట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అమ్మా, అమ్మా! సింబా గొంతు విని రీమా పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వస్తుంది.
బాబు ఊరుకో, ఏడవకు నాన్న, నేనిప్పుడే నీకు మందు రాస్తాను, అంతా తగ్గిపోతుంది.
రీమా సింబా కాలిపై మందు రాయబోతూ ఉండగా అక్కడికి జింక పరిగెత్తుకుంటూ వస్తుంది.
రీమా, త్వరగా రండి, మీ స్నేహితురాలు ఏనుగుకి ఆరోగ్యం బాగోలేదు.
ఇది విన్న రీమా పక్కనే నిలబడ్డ నక్కతో
నక్క, సింబాని జాగ్రత్తగా చూసుకో, వీడి కాలిపై మందురాయ్, నేను ఏనుగుని చూడ్డానికి వెళ్తున్నాను.
ఇలా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చూసావా, ఆమెకి నువ్వంటే కొంచెం కూడా ఇష్టం లేదు. తన సొంత కొడుకు అనారోగ్యం పాలైనప్పుడు వాడి బాగోగులు చూసుకోవడానికి పగలు రేయి ఒకటి చేసేసింది. ఈరోజేమో నిన్నిలా వదిలి వెళ్ళిపోయింది. నా మాట విను, ఇప్పటికైనా ఏమీ ఆలస్యం కాలేదు, ఈ అడవదిలి వెళ్ళిపో.
అవును, నువ్వు చెప్పేది నిజమే. అమ్మకు తన సొంత కొడుకులంటేనే ఇష్టం. తనకు నేనంటే అస్సలు ఇష్టం లేదు. నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు తిరిగి రాను. ఇలా అని సింబా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతసేపటి తర్వాత రీమా తిరిగొస్తుంది. గుహలో సింబా లేకపోయేసరికి రీమా కంగారు పడుతూ అతన్ని వెతుక్కుంటూ బయలుదేరుతుంది.
బాబు సింబా, ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న?
అలా కొంత దూరం వెళ్ళగానే రెండు తోడేళ్లు సింబాని చుట్టుముట్టి ఉండటం గమనిస్తుంది రీమా. కంగారు పడుతుంది. ఆమె గట్టిగట్టిగా గర్జిస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
నా బిడ్డపై చేపడిందో మీ అంతు చూస్తాను.
<laughs> వీడేమీ నీ సొంత బిడ్డ కాదు. అలాగని ఈ అడవికి వీడికి ఎటువంటి సంబంధమూ లేదు. నువ్వు మధ్యలో రాకో.
సింబా నా కొడుకు, నేను వీడికి తల్లిని.
ఇది విన్న సింబా అవాక్కవుతాడు. నువ్వు నీ పిల్లల గురించి ఆలోచించు, వీడి గురించి నీకెందుకు?
నీ ప్రాణాలు ఆపదలో పెడుతున్నావు. వీడేమైనా నీ సొంత కొడుకా ఏంటి? ఇది విన్న రీమా కోపంతో గర్జిస్తూ తోడేళ్లపై దాడి చేస్తుంది. వాళ్ళ ముగ్గురి మధ్య గొడవ జరుగుతుంది. రీమా బలం ముందు తోడేళ్లు బలహీనపడిపోతాయి. అక్కడి నుంచి పారిపోతాయి. జంతువులన్నీ అక్కడికి చేరుకుంటాయి. నక్క కూడా అక్కడే ఉంటుంది. రీమా గాయాల పాలై ఉంటుంది. అమ్మా, నువ్వు నాకోసం ఎందుకు నీ ప్రాణాల్ని ఆపదలో వేశావు? నేను నీ సొంత కొడుకుని కాదు కదా.
బాబూ, ఏంటి అలా మాట్లాడుతున్నావు? తల్లన్నాక సొంత తల్లైనా సవతి తల్లైనా తల్లి తల్లే అవుతుంది.
అమ్మా, నన్ను క్షమించు. నేనింకెప్పుడు చెప్పుడు మాటలు వినను. నేనా నక్క మాటలు విని నిన్ను తప్పుగా అనుకున్నాను. నన్ను క్షమించమ్మా. నక్క తను చేసిన తప్పు తెలుసుకుని సింబా మరియు రీమాని క్షమాపణలు అడుగుతుంది.
రీమా, నన్ను క్షమించు. ఈరోజు నువ్వు నిరూపించావు, సొంత తల్లైనా సరే సవతి తల్లైనా సరే తల్లి తల్లేనని.
రీమా నక్కను క్షమిస్తుంది. ఆ రోజు నుండి రీమా తన ముగ్గురు పిల్లలతో ఆనందంగా జీవనాన్ని సాగిస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెప్పుడు మాటలు వినకూడదు, అలాగే తల్లిదండ్రుల్ని ఎప్పుడూ గౌరవించాలి అని. పిరికివాడైన సింహం మరియు తెలివైన నక్క. అడవికి రాజైన షేర్ఖాన్ చాలా బలవంతుడు, అలాగే ధైర్యవంతుడు. అతని భార్య రీమా గర్భవతిగా ఉంటుంది. ఒకరోజు తోడేళ్ల గుంపొకటి అడవిపై దాడి చేస్తుంది. అవి జంతువుల్ని చాలా కిరాతకంగా చంపుతూ ఉంటాయి. ఈ విషయం తెలుసుకున్న షేర్ఖాన్ ఒంటరిగానే తోడేళ్లను చంపటానికి బయలుదేరతాడు. షేర్ఖాన్ ఒంటరిగా ఉండటం వల్ల తోడేళ్లు అతన్ని చుట్టుముడతాయి. షేర్ఖాన్ వాళ్ళను ఎదుర్కోలేకపోతాడు. వాళ్లతో పోరాడుతూ పోరాడుతూ చనిపోతాడు. ఇదంతా చెట్టుపై ఉన్న కోతి చూస్తాడు. అతను పరిగెత్తుకుంటూ రీమా దగ్గరకు వెళ్తాడు. ఇటు రీమా ఒక పండంటి బిడ్డకు జన్మనిస్తుంది. కోతి జరిగిన విషయం మొత్తం రీమాతో చెప్తుంది.
నేను ఆ తోడేళ్లను వదలను. పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. కొద్దిసేపటి ముందే నువ్వు ఒక పండంటి బిడ్డని జన్మనిచ్చావు. వీడికి నీ అవసరం ఉంది. తోడేళ్ల గుంపు చాలా పెద్దది. నువ్వు ఒంటరిగా వాళ్ళను ఎదుర్కొనలేవు. నా మాట విను. ఈ బిడ్డను తీసుకుని ఏదైనా సురక్షిత ప్రదేశానికి వెళ్ళిపో.
కోతి ఇలా చెప్తుండగా రీమా దృష్టి తన వైపొస్తున్న తోడేళ్ల గుంపుపై పడుతుంది. వెంటనే తను తన బిడ్డను తీసుకుని అక్కడి నుంచి దూరంగా పారిపోతుంది. ఆమె అడవిలో చాలా దూరం వెళ్ళిపోతుంది. ఆమె ఎవరికంటా పడకుండా అక్కడే ఒక గుహలో ఉండసాగింది. ఆమె తన బిడ్డకు సింబా అని పేరు పెట్టింది. ఆమె తన చుట్టుపక్కల కనిపించే చిన్నా చితకా జంతువుల్ని వేటాడి సింబా కడుపు నింపేది, తన కడుపు నింపుకునేది. ఆమె తోడేళ్ల గుంపుని చూసి చాలా భయపడిపోయింది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. సింబా పెరిగి పెద్దవాడైపోయాడు.
అతను ఒక పిరికి సింహంలా మారిపోయాడు. ఎలుకని చూసి కూడా భయపడిపోతాడు. మరుసటి రోజు, అమ్మా ఆకలేస్తుంది, తినటానికేమైనా ఇవ్వు
లేదు, ఈ రోజు నుండి నీ వేటని నువ్వే వెతుక్కో. ఒకవేళ వేట దొరక్కపోతే పస్తులుండు
అని రీమా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ చాలా కోపంగా ఉంది. ఏదో ఒకటి చేసి అమ్మను మెప్పించాలి. నేను ఎలా అయినా ఈరోజు అమ్మ కోసం వేట వెతికి తీరుతాను. ఇలా అనుకొని సింబా వేట వెతకటానికి బయలుదేరుతాడు. కొంత దూరం వెళ్ళగానే అతనికి ఒక చెట్టు కింద నక్క బిడ్డ కనిపిస్తాడు. దొంగచాటున చూస్తున్న సింబాని నక్క గమనిస్తాడు. అతను గట్టిగా అతని బిడ్డతో ఇలా అంటాడు.
బాబూ, నేనీరోజు నీకోసం సింహాన్ని వేటాడడానికి వెళుతున్నాను. నిన్న నేను ఈ చుట్టుపక్కల ఒక సింహాన్ని చూశాను. వాడిని వేటాడ్డం అనుకునేలోగా వాడు పారిపోయాడు. కాని నువ్వేమి కంగారు పడకు. ఈరోజు నేను నీకు సింహం యొక్క తాజా మాంసాన్ని తినిపిస్తాను.
ఈ మాటలు చెవినపడ్డం ఆలస్యం, సింబా వెనక ముందు ఆలోచించకుండా అక్కడి నుంచి పరుగులు తీస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎటువంటి ఆపద వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేలా ఉండాలి, కానీ పారిపోకూడదు అని. సింహం అయ్యాడు ఆవుకి బిడ్డ మరియు ఆకలితో ఉన్న సింహం. దూరంగా నది ఒడ్డున ఒక మాయా అనే ఆవు నీళ్లు తాగుతూ ఉంటుంది. నీళ్లలో కొట్టుకొస్తున్న సింహం బిడ్డను చూస్తుంది.
అయ్యో, వీడు చిన్న పిల్లవాడు, వీడిని ఎలాగైనా కాపాడాలి.
వెంటనే సమయం వృధా చేయకుండా నీళ్లలో దూకి జిగ్రాను బయటకు లాగుతుంది.
బాబు, నువ్వు క్షేమమేనా? నీకేం కాలేదు కదా? నీ పేరేమిటి?
అప్పుడు జిగ్రా ఏడుస్తూ,
నా పేరు జిగ్రా. నేను మా నాన్న నుండి తప్పిపోయాను.
మాయా జిగ్రాతో అతని ఇంటి దారి అడుగుతుంది. కాని జిగ్రా చెప్పలేకపోతాడు. చివరకు మాయా జిగ్రాను పెంచుకుందామని నిశ్చయించుకుంటుంది. జిగ్రాను తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తుంది. అడవిలోని జంతువులు మాయను అడ్డుకుంటాయి.
నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసా? ఈ సింహం బిడ్డని నీ ఇంటికి తీసుకొచ్చావు. వీడు పెద్దవాడై మనల్ని తినేస్తాడు. నువ్వు వీడిని పెంచడం మాకు అసలు ఇష్టం లేదు.
కాని మాయా ఎవరి మాటల్ని లెక్క చేయదు.
నేను వీడిని నా సొంత కొడుకులా పెంచుతాను. ఏ తల్లి తన కొడుకును ఆకలితో వదలదు.
అదే అడవిలో ఒక తెలివైన శంభు అనే హైనా జిగ్రాను చూసి అతని మనసులో ఇలా అనుకుంటాడు, సింహం బిడ్డ మాంసం చాలా రుచిగా ఉంటుంది. నేను ఎలాగైనా వీణ్ణి పట్టుకొని వీడి రుచికర మాంసాన్ని ఆస్వాదిస్తాను. కానీ ఈ మాయ ఎప్పుడూ వీడికి తోడుగా ఉంటుంది. నేను చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరోపక్క రాకా తిండి తిప్పలు లేకుండా జిగ్రాను వెతుకుతూ ఉంటాడు. జిగ్రా బాబు, నువ్వెక్కడున్నా? నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, నా కొడుకుని నేను కాపాడుకోలేకపోయాను. అలా రాకా బాధపడుతూ వెళ్తూ ఉండగా దారిలో మాయా ఎదురవుతుంది. రాకా కోపంతో, నీకెంత ధైర్యం, నా దారికి అడ్డొస్తావా? నేను చాలా ఆకలిగా ఉన్నాను, నిన్ను తినేస్తాను. మాయా భయంతో వణుకుతూ,
నన్ను తినొద్దు, నేను నా బిడ్డ కోసం భోజనం వెతుకుతూ వచ్చాను. ముందు నా బిడ్డకి భోజనం పెట్ట నువ్వు, ఆ తర్వాత నీ ఇష్టం.
అప్పుడు రాకా కోపంతో, నీ ఈ ఆటలు నా దగ్గర సాగవు, ఈరోజు నీ చివరి రోజు. ఇలా అని రాకా మాయాపై దాడి చేయబోతూ ఉండగా అక్కడికి ఎలుగుబంటి వస్తాడు. అతను సింహాన్ని చూసి భయపడిపోతాడు. అయినా మాయతో ఇలా అంటాడు, మాయా, తొందరగా బయలుదేరు, నీ కొడుకు జిగ్రాపై శంభు దాడి చేయబోతున్నాడు. ఇది విన్న రాకా ఒక్కసారిగా అవాక్కవుతాడు. ఏమన్నా? జిగ్రానా? నా కొడుకు పేరు కూడా జిగ్రానే. మాయా, నీకు వాడెక్కడ దొరికాడు? మాయా జరిగిన విషయం మొత్తం చెప్తుంది. రాకా పశ్చాత్తాపడుతూ, మాయా, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేయబోయాను.
ఇప్పుడు ఈ మాటలకు సరైన సమయం కాదు. వెంటనే వెళ్ళి జిగ్రాని కాపాడుకుందాం, పద.
ఇద్దరూ పరిగెత్తుకుంటూ జిగ్రాను కాపాడుకోవటానికి బయలుదేరుతారు. మరోపక్క హైనా జిగ్రాను కింద పడేసి అతని పంజాతో జిగ్రాను తొక్కుతూ ఉంటాడు. జిగ్రా బాధతో,
నన్నొదిలేయ్, నన్నొదిలేయ్.
ఇప్పుడు నిన్ను ఎవరూ కాపాడలేరు, నేను నిన్ను చంపి తినేస్తాను. ఈ రోజు కోసం నేను ఎంతగానో ఎదురు చూశాను. శంభు ఇలా చెబుతూ ఉండగా అక్కడికి రాకా గర్జిస్తూ వస్తాడు. అవునా, నువ్వు నా కొడుకుని తింటావా? నీకు నీ ప్రాణాలపై ఏమాత్రం ప్రీతి ఉన్నా ఇక్కడ్నుంచి పారిపో అని రాకా శంభుపై పంజాతో దాడి చేస్తాడు. రాకా దాడికి భయపడి శంభు అక్కడి నుంచి పారిపోతాడు. జిగ్రా అతని తండ్రిని చూసి ఆనందంతో అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని ఎంతగానో ఆనందపడతారు. మాయా చిరునవ్వుతో ఇలా అంటుంది,
ఇక నువ్వు నీ తండ్రితో ఆనందంగా ఉండు బాబూ.
మాయా, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. ఈ రోజు నుండి నువ్వు కూడా నా కుటుంబ సభ్యురాలివే. నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నువ్వు నన్ను తలుచుకో. అప్పుడు జిగ్రా ఏడుస్తూ,
అమ్మా, నువ్వు నాకు ప్రాణదానం చేశావు. నీ మేలు నేనెప్పటికీ మర్చిపోలేను. నేను రోజూ నిన్ను కలవడానికి వస్తూ ఉంటాను.
రాకా మరియు జిగ్రా మాయాకు ధన్యవాదాలు తెలుపుకొని తమ అడవి వైపుకు బయలుదేరుతారు. మాయా కళ్ళల్లో కన్నీళ్లు మెదులుతూ ఉంటాయి. కాని తన మనసులో ఒక బిడ్డకు తల్లై ఆ బిడ్డ ప్రాణాలు కాపాడాను అన్న ఆనందం ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఆపదలో ఉన్న వాళ్ళు శత్రువులైనా సహాయానికి మనం ఎప్పుడూ ముందుండాలి అని.